KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ
చాలా శుభదినం, పండుగ వాతావరణం, చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం యొక్క ప్రతిఫలంగా ఈ మైక్ పట్టుకొని మాట్లాడేటటువంటి సౌభాగ్యం కలిగినందుకు అతి స్వల్ప సమయంలో ఫోన్ ద్వారా ఈ యొక్క ఏర్పాటు విషయం చెప్పినప్పుడు సహృదయంతో విచ్చేసినటువంటి సీనియర్ నాయకులకు, డిస్ట్రిక్ట్ అధ్యక్షులు, డిస్ట్రిక్ట్ నాయకులకు, డివిజన్ అధ్యక్షులకు, మహిళలకు, మైనారిటీ నాయకులకు, యువజన నాయకులకు, శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి 12 డివిజన్ల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకునికి ఈ సందర్భంగా నేను పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇది మనం కేవలం రూపాయలో 5 పైసలు మాత్రమే మనం చేస్తున్నాం. చాలా పెద్ద ఎత్తున చేయవలసి ఉండే అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో ఇమీడియట్ గా మనం చొరవ తీసుకోవాలి. క్షేత్రస్థాయిలో మనం మొదలుపెట్టి డివిజన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లలో ఈ యొక్క కార్యక్రమాల్లో విస్తృత స్థాయిలో తీసుకుపోయేటటువంటి బాధ్యత మనందరి పట్ల ఉంది. ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ కూడా చాలా ప్రధానమైనటువంటి నాయకులు. రోజా ఉండి, రంజాన్లో ఉండి, ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఉపవాసాలు వండుకుంటూ కూడా మెసేజ్ అందగానే మరి కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ పార్టీ నాయకుని పట్ల, శ్రీ రేవంత్ రెడ్డి అన్న గారి పట్ల అభిమానంతో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కామారెడ్డి డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో పిసిసి ప్రెసిడెంట్ హోదాలో ఉన్నటువంటి శ్రీ రేవంత్ రెడ్డి అన్న గారి సమక్షంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల జరుగుతున్నటువంటి వివక్ష, మేం అధికారంలోకి వచ్చిన తర్వాత వివక్ష లేకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క ఫిలాసఫీ, కాంగ్రెస్ పార్టీ యొక్క విధానము, కాంగ్రెస్ పార్టీ యొక్క policy, social justice Congress party యొక్క విధానం. నిన్న తీసుకున్నటువంటి అసెంబ్లీలో బీసీ కులగణనకు సంబంధించి ఎస్సీ ఉపకులాల వర్గీకరణ, ఎస్సీ కేటగరైజేషన్ విషయంలో నాకంటే అనుభవజ్ఞులు, నాకంటే రాజకీయాల్లో అనుభవజ్ఞులు, నాకంటే వయసులో చిన్నవాళ్ళు, మహిళా వర్గం నుంచి కానీ, యువజన వర్గం నుంచి కానీ, మైనారిటీ వర్గం నుంచి కానీ, సీనియర్ నాయకత్వం నుంచి కూడా ఇక్కడ మాట్లాడిన వాళ్ళు చాలా స్పష్టంగా, చక్కగా మాట్లాడడం జరిగింది. 75 ఏళ్ళు మించినటువంటి స్వతంత్ర భారతంలో అనేక సందర్భాల్లో కొంతమంది మాట్లాడేటందుకు కూడా వెనక ముందు అయ్యింది. కొన్ని సందర్భాల్లో ధైర్యం చేసి సరే మాట్లాడదామని చెప్పి మాట్లాడి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. విపి సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు మండల్ కమిషన్ పేరు మీద అధికారంలోకి వచ్చి కేంద్రంలో వారికి అన్ని విధాలుగా మెజారిటీ ఉన్నప్పటికీ కూడా మళ్ళా యూటర్న్ తీసుకొని మరి గాలి కొదిలేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. బీహార్లో ఒకసారి మాట్లాడడం జరిగింది, ఇంకోసారి ఇంకో రాష్ట్రంలో మాట్లాడడం జరిగింది, కానీ టేబుల్ మీద కూడా రాలే. ఇచ్చిన మాట కట్టుబడి ఉండి కాంగ్రెస్ సిద్ధాంతం, కాంగ్రెస్ ఫిలాసఫీ, కాంగ్రెస్ పాలసీ, రాజ్యాంగంలో ఏదైతే సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం ఉందో, నేను చూస్తున్నప్పటి నుంచి 30-35 ఏళ్ల నుంచి ప్రతి పార్టీ కూడా ఎలక్షన్ లో, మేనిఫెస్టోలో మేము సామాజిక న్యాయం చేస్తాం అని గొప్పలు చెప్పుకోవడం, మేనిఫెస్టోలో పొందుపరచడం, గాలి కొదిలేయడం ఈ గత 20 సంవత్సరాల నుంచి మనం కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాల్లో 20 సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఇది ఒక ఆయుధంగా మారింది తప్పితే ఎప్పుడు కూడా ఆచరణలో తీసుకుపోయినటువంటి దాఖలాలే లేవు. ఇప్పుడే మైపాల్ యాదవ్ గారు చెప్పడం జరిగింది.
ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే సోనియా గాంధీ వల్ల. సోనియా గాంధీ గారే లేకపోతే తెలంగాణనే లేదు. సరే, ఎవరో అనేక రకాలుగా నాయకత్వం వహించినప్పటికీ కేంద్రం నుంచి ఆమోదం కావాలి. ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ నడుస్తున్నప్పుడు కూడా దాన్ని విఫలం చేయాలన్నటువంటి ఆలోచనతోటి పెప్పర్ ట్రయల్స్ చేసి ఆ సభను కూడా విఘాతం కల్పించాలి. ఈ విధంగానైనా శ్రీమతి సోనియా గాంధీ గారు చలించి ఈ యొక్క నిర్ణయం వెనక్కి తీసుకుంటారేమో అనుకున్నారు. కానీ ఆమె, she is iron lady, ఉక్కు మహిళ. ఆమె జీవితం ఒక ప్రపంచంలోనే చెప్పుకోదగ్గటువంటి చరిత్ర. తన కళ్ళ ముందు తన అత్తను కోల్పోవడం జరిగింది, తన భర్తను కోల్పోవడం జరిగింది. ఒకానొక సందర్భంలో, అమ్మా, మీరు తెలంగాణ ఇస్తే ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ కూడా నష్టమే, అధికారంలోకి రామంటే, అధికారం ముఖ్యం కాదు, ప్రజల ఆకాంక్ష, ప్రజల యొక్క వాంఛ, వారి యొక్క అస్తిత్వం, వారి యొక్క ఆత్మగౌరవం, ఇది ప్రధానం. కాబట్టి యూటర్న్ తీసుకున్న సవాలే లేదు. ఏది ఏమైనా సరే పరిణామాలు తప్పకుండా కూడా కట్టుబడి ఉన్నాం, ఇస్తామని చెప్పి ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈరోజు మరి అదే మహాతల్లి ముందట, వారి తనయుడు రాహుల్ గాంధీ ముందట పిసిసి హోదాలో కామారెడ్డి డిక్లరేషన్లో కానీ, తుక్కుగూడలో జరిగినటువంటి బహిరంగ సభలో కానీ రేవంత్ అన్న గారు చెప్పడం జరిగింది. తప్పకుండా కూడా బీసీ కులగణన చేపట్టాలి, సామాజిక న్యాయానికి శ్రీకారం చుట్టాలి. అది తప్పకుండా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకోవాలి, మార్పు రావాలని కోరుకోవాలి. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందో మార్పు తథ్యమని చెప్పి ఆ రోజు వేదిక మీద చెప్పడం, నిన్న సాక్షాత్తు అసెంబ్లీలో మరి దీన్ని చట్టంగా తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఒక సుమారు 100-150 మందిని పిలిచి సీఎం గారు మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో పాల్గొనడం నా సౌభాగ్యం. రేవంత్ అన్న గారు చెప్పడం జరిగింది, ఇది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం, దీనివల్ల నా యొక్క సామాజిక వర్గంతో కూడా నాకు సమస్యలు వస్తాయి, ఇబ్బందులు అవుతాయి, వాస్తవమే. కానీ నా జీవితంలో అత్యంత సంతృప్తినిచ్చినటువంటి ఘట్టం ఏదైతే ఉంటుందో ఈ బీసీ కులగణన, ఎస్సీ ఉపకులాల పైన నేను జీవితంలో నా చరిత్రలో నేను ఎప్పుడు మరవా. ఇది సువర్ణ అక్షరాల్లో రాసి ఉంటది.
ప్రజల అట్టడుగు బలహీన వర్గాలను ఉద్యోగ విషయంలో కానీ, విద్యా విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ, రాజకీయం విషయంలో కానీ సామాజిక న్యాయాన్ని ఆచరణలో తీసుకొచ్చే ఆస్కారం దీనివల్ల ఉంటుంది. కాబట్టి నా వంతు ప్రయత్నం నేను చేసిన. నన్ను అనేక మంది, అనేక పార్టీ వాళ్ళు సరే వేరే విధంగా చిత్రీకరించవచ్చు, అది సర్వసాధారణం, రాజకీయ ఈర్ష్య అనేది ఉంటది. కానీ నేను తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా ఉంటున్నటువంటి ప్రధానమైనటువంటి నాయకుల దృష్టికి తీసుకురావడం జరుగుతా ఉంది. నేను ఒప్పుకొని ఈ కింది స్థాయి వరకు వెళ్ళాలంటే కాదు, మీరు మీ క్షేత్ర స్థాయిలో ఈ యొక్క వాతావరణాన్ని కల్పించుకొని ఈ 75 ఏళ్ల చరిత్రలో ఎవరు ఎప్పుడు సాహసం చేయలేనటువంటి విధంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రతిఫలంగా దేశానికే దిక్సూచిగా నిలవబోతా ఉంది తెలంగాణ. దీన్ని మీరు క్షేత్ర స్థాయిలో ఎప్పుడైతే శాసనసభలో మేము ప్రవేశపెడతామో అప్పటి నుంచి మీ పైన రెట్టింపు బాధ్యత అవుతుంది. మీరందరూ కూడా బాధ్యతాయుతంగా ప్రతి ఒక్క పరిధిలో మీరు కృషి చేసి దీనివల్ల చోటు చేసుకోవాల్సినటువంటి ఏమి లాభాలు ఉంటాయని చెప్పేసి ఇప్పుడే యాదగిరన్న గారు కానీ, మైపాలన్న గారు కానీ, వీరేశమన్న గారు కానీ, మోహన్ గౌడ్ గారు కానీ, అయాజ్ ఖాన్ గారు కానీ, రఘునందన్ అన్న గారు కానీ, పార్వతక్క గారు కానీ, మన మహిళా సోదరులు చాలా మంది, ఇంకా అనేక మంది చక్కగా చెప్పడం జరిగింది. ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని క్షేత్ర స్థాయిలో కిందికి తీసుకెళ్లే విధంగా తప్పకుండా కూడా ఒక కార్యాచరణ అనేది రూపొందించుకుందాం. ఎందుకంటే అల్టిమేట్ గా గతంలో జరిగినటువంటి వైఫల్యాలు పునరావృతం కాకుండా ఏ విధంగా అయితే మైపాల్ యాదవ్ గారు హెచ్చరించడం జరిగిందో, సంపూర్ణ తెలంగాణ ఇచ్చినప్పటికీ కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాలేదు. దానికి కారణం ఏంటంటే అందరూ కూడా ఉదాసీనమైనటువంటి వైఖరి అవలంబించు. దానికి భిన్నంగా అందరూ కూడా గట్టిగా మరి దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక సభను కూడా మనం ఏర్పాటు చేసుకుందాం. ఈ సభలో చర్చించుకొని ఏ మేరకు మనం దీన్ని విస్తృతంగా మరి అల్టిమేట్ గా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలి, గడప గడపకు తీసుకెళ్లి అవగాహన చేపించవలసినటువంటి అవసరం ఉంది. వాస్తవానికి కూడా మనం రూపాయి పనిచేస్తే 5% కూడా ప్రచారం లేదు. మనము ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో దీని అన్ని శ్రేణులను సంఘటితం చేసుకొని, బలోపేతం చేసుకొని, భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఒక మంచి సామాజిక న్యాయం అల్టిమేట్ గోల్ గా మనకు లా రూపంలో వస్తా ఉంది. కాబట్టి అన్ని డిఫరెన్సెస్ పక్కన పెట్టి మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిందో, ఇచ్చిన మాట కట్టుబడి ఉండి ఆచరణలో తీసుకొచ్చినటువంటి ఈ నిర్ణయం ఒక ఫలితాలను ప్రజల వద్ద తీసుకెళ్లే విధంగా మన ఒక గురుతర బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మనం ఎంత చేసినా ఎంత మాట్లాడినా తక్కువనే. మనం ఈ రోజు చాలా మంది రాష్ట్ర కేబినెట్ కంతా మనం పాలాభిషేకం చేయాలి. ఎందుకంటే అందరూ అందులో ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, ఓసీలు కూడా ఎప్పుడు కూడా చరిత్రలో ఒక బీసీ వాళ్ళకు బలోపేతమయ్యే క్రమంలో, ఎస్సీ వాళ్ళకు బలోపేతమయ్యే క్రమంలో, ఎస్టీ వాళ్ళకు బలోపేతమయ్యే క్రమంలో ఏ విధంగా మన అగ్రనాయకుడు ఒక ఓసీ ఉండి రేవంత్ రెడ్డి అన్నవాడు ఏ విధమైనటువంటి సాహసోపేత నిర్ణయం తీసుకున్నారో, మన మధ్యలో కూడా ఓసీ నాయకులు రఘునందన్ రెడ్డి అన్న గారు మనకు ఇక్కడ మంచి కోఆర్డినేటర్ గా ఉంటూ, మరి చాలా మంది ఓసీ నాయకులు సాంబశివరావు గారు కానీ, యలమంచి ఉదయ్ కుమార్ గారు కానీ, మహిళల నుంచి కానీ, మరి ఎస్సీ, బీసీ, ఎస్టీల కాకుండా కూడా మనను కూడా ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంలో సాంఘీభావం తెలిపే విధంగా వాళ్ళందరూ కూడా మన దగ్గర ఉండి మనల్ని ప్రోత్సహించే విధంగా, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండే విధంగా చొరవ చూపించి వచ్చినటువంటి వాళ్ళందరికీ మాజీ కార్పొరేటర్ శ్రీ అశోక్ అన్నగారు మరి ఏమనకుండా వస్తేనే తప్పకుండా వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ కూడా ఎవరు చెప్పినా సానుకూలంగా స్పందించారు. చాలా గొప్ప విషయం. చాలా భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీ ఉజ్వలమైనటువంటి ఆస్కారం ఉంటది. ఎవరు నిరాశ నిస్పృహ గురి కావద్దు. అందరికీ సందర్భం రావాలి, భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, అందరు ఐక్యతతో పోవాలి. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు చరిత్రలో ఎప్పుడు రానటువంటి సందర్భం వచ్చింది. వచ్చినప్పుడు మన మధ్యలో మనము విభేదాలు సృష్టించుకొని ఒక అహంకారి ధోరణి ప్రదర్శిస్తే ఇక మనం ఎవ్వరం కూడా ఎదగము, ఎదగలేము. మనం ఏదైతే మన కోసం వారు త్యాగం చేసి మనకు అవకాశం కల్పించారో బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. కాబట్టి మన దగ్గర అందరు మేధావులు ఉన్నారు, మంచి వ్యక్తిత్వం ఉన్నది, అన్ని విధాలుగా సంపన్నులు ఉన్నారు. జ్ఞానంలో కానీ, ఉపాధిలో కానీ, వ్యాపారంలో కానీ, సామాజిక రంగంలో కానీ అన్ని రకాలుగా మన బీసీలలో ఉన్నారు. కాబట్టి అందరినీ ఏకాకృతం చేద్దాం, ఒక ప్లాట్ఫామ్ తీసుకొద్దాం. ప్రభుత్వం ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని శేరిలింగంపల్లి నియోజకవర్గం రాష్ట్రంలోనే ఈ బీసీ పట్ల తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అగ్రగామిగా ఉండాలని చెప్పేసి నా ఒక ఆకాంక్ష తెలియజేస్తూ చాలా మంది అందరు రావడం జరిగింది. దీన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్దాం, చక్కటి కార్యాచరణ రూపొందించుకొని మనం ముందుకు వెళ్దాం భవిష్యత్తులో. ఇప్పుడు మనం అందరం కూడా ఒక నలుగురు నలుగురు నిలబడి మనకు అందించినటువంటి ఈ యొక్క గొప్ప సహకారానికి మనం పాలాభిషేకం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా మన కోఆర్డినేటర్ శ్రీ రఘునందన్ రెడ్డి అన్న గారికి బాధ్యతలు అప్పచెప్తా ఉన్నాం.